ముఖ్యంగా నర్సీపట్నం నియోజకవర్గ ప్రజలకు, ఓటర్ మహాశయులకు, అలాగే సోషల్ మీడియా ప్రతినిధులకు, ముఖ్యంగా రాజకీయ పార్టీ నాయకులందరికీ కూడా నేను, నా పేరు సానాపతి వెంకటరత్నం, చిన్నబాబుగా నేను పిలుస్తారు నన్ను. నేను గురందరపాలెం సర్పంచ్ని, అలాగే నర్సీపట్నం మండల సచివాలయ కన్వీనర్ కింద నేను నా విధులు నిర్వహించ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మరి ఏదైతే ఈరోజు ఉదయం మరి గౌరవ నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకునే అయ్యన్న పాత్రుడు గారు సమక్షంలో మా గ్రామం నుంచి ఇరవై కుటుంబాలు టీడీపీ పార్టీలో తీర్థం పుచ్చుకున్నట్టుగా మేము ఇందాక రెండు గంటలకి సోషల్ మీడియాలో చూడడం జరిగింది. సో దయచేసి అదంతా కూడా ఫేక్ న్యూస్. ఎందుకంటే అందులో ఉన్నటువంటి ఇరవై కుటుంబాలు అన్నటువంటి మంది ఇరవై మంది లేరు. అందులో పన్నెండు మంది పార్టీ కండువాలు వేసుకుంటే అందులో నలుగురు కుర్రోళ్ళు మాత్రమే మా వైసీపీ పార్టీ వారు, నలుగురు, కేవలం నలుగురు మాత్రమే. మిగతా వాళ్ళంతా కూడా కొత్త సీసాలో పాత సారా పోసినట్టుగా ఆ పార్టీ నాయకులనే తీసుకెళ్ళి ఆ పార్టీ జెండాలు కప్పుకొని ఏదో పార్టీ మారుతున్నట్టుగా ప్రజల్లోని ఒక తీసుకురావడం కోసం ఈరోజు గౌరవ మాజీ శాసనసభ్యులైన అయ్యన్న పాత్రుడు గారు సృష్టించడం జరిగింది. దానిలో భాగంగా మా పాల్గొన్న మా ఉప సర్పంచ్ ఎప్పటి నుంచో, అంటే ఈ వ్యాపారాల కుటుంబం ఏదైతే ఉందో మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో ఉంటూ వీళ్ళ పెదనాన్నగారు మాజీ సర్పంచ్ అచ్చిరాజు గారి ఆధ్వర్యంలో ఆ వ్యాపార కుటుంబం అయితే ఏదైతే ఉందో వాళ్ళు ఎప్పుడు కూడా మా మాతోనే మా కుటుంబంతోనే వాళ్ళు ఉండడం జరిగింది. కానీ ఈరోజు వీళ్ళని ఏదో మాటలతో మభ్యపెట్టి ఈ ఈ కుర్రాడు కూడా బీసీ వర్గానికి చెందినటువంటి కుర్రాడు ఎప్పుడు నాతోనే ఉంటాడు, ఎప్పుడు నాతో చేస్తాడు, వీళ్ళందరినీ తీసుకెళ్ళి వాళ్ళని ఏదో మాటలతో మభ్యపెట్టి అక్కడ ఏదో చిన్న పని ఉందన్నట్టుగా తీసుకెళ్ళి వాళ్ళకి పార్టీ జెండువాలు కప్పడం, మీరు నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకునే మీకు ఎంతవరకు ధర్మమో ఎంతవరకు సవ్వు అర్థం అవట్లేదు. ఎందుకంటే మేము ఎప్పుడు కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ స్టిల్ ఈ రోజు వరకు కూడా మీరు ఏదైతే కండువాలు వేసారో అందులో నలుగురు కుర్రోళ్ళు మాత్రం మా వాళ్ళు, నలుగురిలో ఇద్దరు ఆల్రెడీ ఇక్కడే ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు కూడా మా దగ్గరికి వచ్చి మేము వైసీపీ అని చెప్పడం కానీ, లేకపోతే మా ఎమ్మెల్యే దగ్గరికి ఏదైనా పని మీద రావడం కానీ, మా పార్టీ కార్యాలయంలో కూడా వచ్చిన సందర్భ సందర్భాలు అయితే లేవు. ఒక్కో ఒక వ్యక్తి ఆ పార్టీలో ఉన్న ముమ్మని రమేష్ అనే వ్యక్తి, అతనికి అనారోగ్య రూపైనా కూడా మేము సీఎం రిలీఫ్ ఫండ్ కదా, మంచి మనసున్న వ్యక్తి మా ఎమ్మెల్యే గారు లక్షా యాభై ఏడు వేల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఆ వ్యక్తికి ఇవ్వడం జరిగింది. మరి ఆ వ్యక్తికి విశ్వాసం లేక మేము వెళ్ళిపోతే మేమేం చేయలేం. కాబట్టి దయచేసి గురందరపాలెం గ్రామ పంచాయతీ అనేది ఎప్పుడు కూడా YSR Congress party కుటుంబం. మేము రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే ఉందో నూట ఎనభై తొమ్మిది ఓట్లతో మెజార్టీలో మేము మా బూతు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది. రానున్న రోజుల్లో ఈ రెండు వేల ఇరవై నాలుగు రోజుల్లో మా వైఎస్ఆర్ పార్టీ కుటుంబం అంతా కూడా మూడు వందల యాభై నుంచి నాలుగు వందల మెజార్టీతో తీసుకురా వస్తామని మరి ఈ వీడియో పూర్వకంగా సోషల్ మీడియా వాళ్ళకి, రాజకీయ ప్రతినిధులకి అందరికీ కూడా మాట్లాడుతూ, మీరు రానున్న రోజుల్లో మీరు ఎలక్షన్లో పోటీకి వచ్చి ప్రజలకి సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి, అభివృద్ధి కార్యక్రమాలు ఏదైతేనేమి ఏం చేస్తారో అది చెప్పండి. అంతే తప్ప మా పార్టీలో ఉన్నటువంటి నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి ప్రలోభాలకు గురిపెట్టి డబ్బులు ఆశ చూపి పండుగలు చెప్పినా వాళ్ళ మనసు కానీ వాళ్ళ కుటుంబం కూడా మా దగ్గర, మా గణేష్ దగ్గర, మా జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంటుంది. కాబట్టి రాజకీయం చేయండి, దొంగ రాజకీయాలు చేసి ప్రజలను ప్రలోభ పెట్టొద్దు. మా గ్రామంలో ఈ రోజుకి వచ్చి దగ్గర ఇరవై నాలుగు కోట్ల రూపాయలు పార్టీలు చూడకుండా, మతాలు చూడకుండా, వర్గాలు చూడకుండా ఇల్లులైతేనేమి, ఈ సంక్షేమ కార్యక్రమాలు అయితే ఏ ఒక్కరినన్నా ఇబ్బంది పెట్టామేమో దయచేసి మీరు రాజకీయ పార్టీగా మీరు మా గ్రామంలోకి రండి. ఇగో మీరు టీడీపీ పార్టీ అనో Jana Sena పార్టీ అనో ఈ పథకాన్ని మీకు ఇవ్వలేదు, మేము మా ఊరు సర్పంచ్ మమ్మల్ని ఆఫ్ చేసాడని ఒక్కరితో స్టేట్మెంట్ ఇప్పించండి. మేము ప్రతి ఒక్కరికి కూడా పార్టీలకు అతీతంగా అతీతంగా ఇల్లులైతేనేమి, సంక్షేమ కార్యక్రమాలు అయితేనే ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరిగింది. కాబట్టి దయచేసి ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, రేపు రానున్న రోజుల్లో YS Jagan Mohan Reddy గారి ప్రభుత్వం మరొకసారి ప్రపంచం సృష్టించబోతుంది. ఆ దారుణాన్ని తట్టుకోలేక మా కార్యకర్తలందరినీ కూడా మందు పోసో, డబ్బులు పెట్టో, ఏదోలాగా మభ్యపెట్టి, లేకపోతే మా స్థానికంగా ఉన్న మాలాంటి కార్య నాయకుల మీద తప్పుడు మాటలు చెప్పో మీరు ఇలా ప్రలోభ పెడుతున్నారు తప్ప, దయచేసి అది మానుకొని నిక్కచ్చి రాజకీయాలు చేయండి. వచ్చే రానున్న రోజుల్లో మళ్ళీ మా మనసున్న మనిషి మా గణేష్ ఎమ్మెల్యే అవుతాడు. అక్కడ సీఎం జగన్మోహన్ రెడ్డి తప్పనిసరిగా గెలుస్తాడని కోరుకుంటూ మా ప్రజలందరి సమక్షంలో జై గణేష్ అన్న, జై జగన్.